నిఖిల్కి తగిన ప్రేమ అవసరం ఉన్నప్పుడు కావ్య హౌస్ లోపలికి వైల్డ్ కార్డు ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అంటూ నిఖిల్ కావ్యాల అభిమానులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నిఖిల్కి అయితే షోల్డర్ పైన దెబ్బ తగులుతూ వచ్చేసింది. మెడికల్ రూమ్కి వెళ్ళమంటారు బిగ్ బాస్. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంట నిఖిల్ చాలా స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నిఖిల్ అయితే ఎంతో స్ట్రాంగ్గా అన్ని టాస్క్లో పాల్గొంటాడు. ఇంకా నిఖిల్ వల్లే చాలామంది బిగ్ బాస్ కూడా చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నిఖిల్ ప్రభావతి టాస్క్లో చీఫ్గా ఉన్నప్పటికీ తన ఆటలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఎంతో బాగా ఆడుతూ వచ్చేసాడు. ఇంకా ఆటలో భాగంగా నిఖిల్కి అయితే విపరీతమైన గాయాలు కూడా తగులుతూ వచ్చేసాయి. అందులో భాగంగానే తన చెయ్య బెనికిందనే విషయం కూడా మర్చిపోయాడు నిఖిల్. ఆ నొప్పి తీవ్రంగా పెరిగిపోయింది. ఇప్పుడు లేవలేని పరిస్థితిలో యాన్ పనిచేయడం లేదంటూ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుంటూ రాగా మెడికల్ రూమ్కి అయితే నిఖిల్ తీసుకుని వెళ్ళారు. ఇంకా నిఖిల్కి అయితే చెకప్ చేయడంతో పాటు వైద్యాన్ని కూడా అందించారు. అయితే అలాగే హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్కి ఇలా జరగడంపై చాలా ఎమోషనల్ అవుతూ బాధపడుతున్నారు కదా. ఇంకా ఇలాంటి సమయంలో కావ్యగానే ఎంట్రీ ఇస్తే చాలా బాగుంటుంది, ఇలాంటి అప్పుడు నిఖిల్కి తగిన ప్రేమ అవసరం ఉంటుంది అంటూ అభిమానులు ఎంతగానో కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి కావ్య ఎంట్రీగానే ఇస్తే బిగ్ బాస్ హౌస్లో ఆట మరి మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు.